షట్టర్ ఓపెన్ చేయాలి. షట్టర్ ఓపెన్ చేయాలి. షట్టర్ ఓపెన్ చేయాలి. షట్టర్ ఓపెన్ చేయాలి. ఈ అవినీతి చేస్తున్న అధికారులని, ఈ అవినీతి చేస్తున్న అధికారులని, ఈ అవినీతి చేస్తున్న అధికారులని ఓపెన్ చేయాలి. షట్టరు ఓపెన్ చేయాలి. షట్టరు ఓపెన్ చేయరు. ఇది ఓపెన్ చేస్తే రైతులు ఇక్కడ పోయేదే లేదు.
ఇక్కడ నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలంలో చౌదరిపల్లి గ్రామంలో పెద్ద ముఠా ఇక్కడ ఈ ఏదైతే రైతులకు పల్లి ఇవ్వాలని వచ్చిందో అది రైతులకు ఇవ్వకుండా కొంత బడాబాబులు దీని మీద దోపిడీ చేయడానికి ఒక ఐదారు మంది కలిసి వాళ్ళే వేసుకొని మిగిలింది అమ్ముకోవడానికి ప్లాన్ చేసిర్రు. దాన్ని చౌదరిపల్లిలో పట్టుకున్నారు రైతులంతా కలిసి. ఈ బుడ్డ ఏంది ఎక్కడిదంటే మీ రైతులకే ఇవ్వడానికి తెచ్చినామని చెప్పారు, కానీ అంతకుముందు చెప్పలేదు, ఎవరికి తెలియదు. ఇది ఊరికి పోల్కంపల్లిలో ముగ్గురు రైతుల పేరు చెప్పిర్రు, చౌదరిపల్లిలో ఇద్దరు రైతుల పేరు చెప్పిర్రు, ఉప్పలపాలో ఒకటే రైతు. ఆయన ఒకే రైతు ఉప్పలపాలో 40 క్వింటాలు పట్టించుకున్నారంట, పట్టించుకున్నాడు. చెప్తున్నాడు ఆయన్నే, ఏడ ఉంది ఆ బుడ్డ అంటే నా దగ్గరనే ఉంది అంటుండు. అంటే ఒక్కనికే 40 క్వింటాలు పట్టించుకుంటే మరి వంగూరు మండలంలో ఈ గ్రామాల్లో ఉన్న రైతులంతా ఎక్కడ పోవాలి? అంటే వీళ్ళు జనం పేరు చెప్పి వీళ్ళు దోసుకోవడానికి ప్రయత్నించినటువంటి ఈ గూడుపుటాను దీని అధికారులు దీనిపైన స్పందించి ఇంత అన్యాయం జరుగుతుంది, ఈ అధికారులు నిద్రపోతురా, ఏం చేస్తున్నారు? నేను అధికారులకు కూడా చెప్పిన ఇలాంటి బుడ్డు వచ్చిందంటే దీని మీద యాక్షన్ తీసుకోవాలమని ఏఓ గారు చేస్తే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు అంటది. ఎంఆర్ఓ గారు కూడా చెప్పినాం, ఆయన మాకు తెలియదు అంటాడు. అంటే మరి ఎవరికి తెలుస్తుంది? ఇది బ్లాక్ దందా జరుగుతుంది. ఇది ఈ బ్లాక్ దందాని బయట పెట్టాలి, ఈ రైతులకు న్యాయం చేయాలని మేము ఈ రైతుల పక్షాన మేము న్యాయం జరిపించాలని అధికారులకు కూడా మీరు ఇది చేయకపోతే దీని మీద మేము సమాచార చట్టం హక్కు మీద దీని మీద కేసు వేయడానికి కూడా ఇవాళ రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ కేసు ఉడక వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ కేసు ఉడక కొనసాగిస్తాం. ఇది ఏందనేది డిక్లేర్గా తెలవాలి. ఎంతమంది డబ్బులు ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది అమ్ముకున్నారు అనేది ఈ గూడుపుటాన్ని చేస్తున్నట్టు ఈ ఐదారు మంది ఈ గూడుపుటాన్ని బయట పెట్టాలని మేము ఈ రైతుల పక్షాన మాట్లాడిన ఈ చౌదరిపల్లి పోల్కంపల్లి ఇష్యూ మీద ఈ విలేక ధన్యవాదాలు.
ఏం మాట్లాడదాం అన్న? రైతు 40 క్వింటాలు నేను పట్టించుకున్నా అంటే గవర్నమెంట్ పుక్కడి బుడ్డలు, మళ్ళీ కన్వర్ రైతులు ఎక్కడ పోవాలి ఇప్పుడు?
ఇప్పుడు ఉన్నది కూడా ఆయనే పట్టించుకుంటాడు.
ఇప్పుడు ఉన్నాయి నా ఇష్టం వచ్చిన ఇచ్చుకుంటా, మీకు ఇవ్వాలని రూల్ ఏముంది అంటుండు. నేను పార్లమెంట్ ప్రకారం ఎత్తుకపోతా అంటుండు. మరి ఎక్కడ పోవాలి రైతులంతా? ఈ 100 మంది ఎక్కడ పోవాలి? ఒక్క ఊరి ఒక్క మండలంలో వచ్చిన బస్తాలకు ఇద్దరు రైతులు కలిసి 100 క్వింటాలు పట్టించుకుంటే కన్వ రైతులంతా ఎక్కడ పోవాలి? చెప్పండి, మీరే చెప్పండి. ఎవ్వరికి లేదు, ఇయ్యకనే కదా పంచాయతీ. ఇయ్యమంటే మీకు ఇయ్యం, మా ఇష్టం వచ్చిన వానికి ఇచ్చుకుంటాం, మా ఇష్టం వచ్చిన. ముగ్గురు కలిసి ఇలా ముగ్గురు.
వాళ్ళ పేర్లు?
మా బొద్ద మధుకర్ రెడ్డి, గంగిడి ప్రదీప్ రెడ్డి, ఈ మంద అరవింద్ రెడ్డి ఉప్పలపాడు. అక్కడ పోయి లంచం వాని ఆ డెండిల పేపర్ తీసుకొని ఆ ముసలోనికి ఏందో చెప్పి మేము బుడ్డలు అమ్ముతాం డెండికి, ఆ పేపర్ తీసుకొని అక్కడ పంపించి ఇంతమంది రైతులు మేము వేసుకుంటామని వాళ్ళకు చెప్పించి నమ్మించి అక్కడికి వెళ్ళి లొల్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకున్నారు. అవి ఎన్ని వచ్చినాయని ఇంకా రిపోర్ట్ బయటికి వెళ్ళలేదు. ఒకటి దొరికింది, దీన్ని పట్టినాం. 100 తెచ్చినాం అన్నారు వాళ్ళే. 100 తెస్తే మరి కనవే అంటే మేము పట్టించుకున్నాం అంటున్నారు.
ఎవరికైనా ఇచ్చిరా?
ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి. ఇంకా అడుగు ఇట్లకెళ్ళి నన్ను అడిగేది.